Excella Education Study in U S A, Assured Scholarship. Contact nine triple eight one nine double six double six.
Hello కారా సారా వషిత దేశీ దీనమ్మ.
ఎవరు?
హిరోకో, జపాన్లో ఉన్న short term girl friend. Thunder యాప్లో పరిచయమైంది.
అది పర్లేదు, తెలుగులో మాట్లాడడం మరి మధ్యలేదు.
కొంచెం వర్క్ కొంచెం ఆడుకుందామా? మీకు టైం ఉందేమో, నాకు లేదు. Our country needs me. Hello కారా సారా వషిత దేశీ దీనమ్మ.
ఎవరు?
హిరోకో, జపాన్లో ఉన్న short term girl friend. Thunder యాప్లో పరిచయమైంది.
అది పర్లేదు, తెలుగులో మాట్లాడడం మరి మధ్యలేదు.
కొంచెం వర్క్ కొంచెం ఆడుకుందామా? మీకు టైం ఉందేమో, నాకు లేదు. Our country needs me. Hello కారా సారా వషిత దేశీ దీనమ్మ.
ఎవరు?
హిరోకో, జపాన్లో ఉన్న short term girl friend. Thunder యాప్లో పరిచయమైంది.
అది పర్లేదు, తెలుగులో మాట్లాడడం మరి మధ్యలేదు.
కొంచెం వర్క్ కొంచెం ఆడుకుందామా? మీకు టైం ఉందేమో, నాకు లేదు. Our country needs me. Hello కారా సారా వషిత దేశీ దీనమ్మ.
ఎవరు?
హిరోకో, జపాన్లో ఉన్న short term girl friend. Thunder యాప్లో పరిచయమైంది.
అది పర్లేదు, తెలుగులో మాట్లాడడం మరి మధ్యలేదు.
కొంచెం వర్క్ కొంచెం ఆడుకుందామా? మీకు టైం ఉందేమో, నాకు లేదు. Our country needs me.